Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. Friends, మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయగలరు. అదేవిధంగా పక్కన ఉన్న గంటను కూడా ఆన్లో పెట్టండి ఫ్రెండ్స్. video పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాదాపుగా చాలామంది చాలా ఊర్లలో నేను చాలా వరకు గమనించాను. ప్రజెంట్ నాకు ఎదురైన ఇన్సిడెంట్ వల్ల నేను ఈ video చేయడం జరుగుతుంది. దయచేసి మీరందరూ ఈ వీడియోని దాదాపుగా మీకు వీలైనన్ని అన్ని గ్రూపులలో షేర్ చేయండి. తద్వారా మీరు మీ తోటి రైతులకు హెల్ప్ చేసిన వారు అవుతారు. అది ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. మందు తాగేవారు, అదే ఆల్కహాల్ తీసుకునేవారు, బియర్స్ కానీ ఇతర ఏ ఆల్కహాల్ కానీ తీసుకునేవారు ఊరు చివరలో కల్వర్టుల దగ్గర, అదేవిధంగా మోరీలు, ఇదే నిర్మానుష్యమైనటువంటి ప్రాంతాల చెట్ల దగ్గర తాగుతూ ఉంటారు. ఈ విధంగా తాగినటువంటి ఖాళీ బాటిల్స్, ఖాళీ సీసాలు ఏవైతే ఉన్నాయో అక్కడే వదిలేసి వెళ్ళడం, ఇంకా కొంతమంది అయితే వాటిని పగలగొడుతూ ఉంటారు. ఈ విధంగా డ్యామేజ్ చేసినటువంటి సీసాలు అటు తిరిగి ఇటు తిరిగి చివరికి అవి పంట పొలాల్లోకి చేరడం జరుగుతుంది. ఈ పగిలినటువంటి గాజు ముక్కల వలన రైతులకు గాయాలవ్వడం జరుగుతూ ఉంది. నేను నా కళ్ళెదుట జరిగినటువంటి ఈ సంఘటనను చూశాను కాబట్టి వరి పొలంలో దిగినటువంటి రైతుకి సీస పెంకులు గుచ్చుకోవడం జరిగింది. ఇలా అయినటువంటి గాయాలు అవి ఇన్ఫెక్షన్కి కారణమయ్యి సెప్టిక్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాదు ఫ్రెండ్స్, నాట్లు వేసే సమయాల్లో, అదేవిధంగా కలుపులు తీసే సమయాల్లో పంట పొలాల్లో దిగడం జరుగుతుంది. ఇటువంటి సమయాల్లో రైతులకు, అదేవిధంగా రైతు కూలీలకు కూడా ఈ గాయాలనేటివి జరుగుతూ ఉంటాయి. దయచేసి మీరు వీలైనంత మేర తాగిన వాళ్ళు ఎవరైనా కానీ వాటిని పగలగొట్టకుండా ఉంచడానికి ప్రయత్నం చేయండి. వీలైతే వాటిని అవి పగలకుండా ఉండేటువంటి ప్లేసులలో పెట్టండి. రైతులు వారి పంట పొలాల్లో ఈ విధంగా ఖాళీ బాటిల్స్ ఉన్నట్లయితే వాటిని రీసైక్లింగ్ వారికి ఇవ్వడం జరుగుతుంది. ఖాళీ బాటిల్స్ని పగలగొట్టకుండా చూసుకోండి. అదేవిధంగా రోడ్డు పక్కలంబటి పెట్టకుండా ఉండండి. ఎందుచేతనంటే మూగజీవులు కూడా ఇంజూరీస్ జరగడం జరుగుతుంది. అవి రాత్రి వేళల్లో తిరుగుతూ ఉంటాయి. అవి వాటి మీద కాలేసినప్పుడు పగిలిపోయి వాటికి గిట్టలలో గుచ్చుకోవడం జరుగుతుంది. అవి మూగజీవాలు, వాటి బాధని అవి ఎక్స్ప్లెయిన్ చేయలేవు. దయచేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని దాదాపుగా అన్ని గ్రూప్స్లలో షేర్ చేయండి. Thank you for watching this video. Thank you.